Hi friends, welcome to my channel. ప్రముఖ సంస్థ అయినటువంటి DRDO నుండి మనకి కొత్త జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. దీనికి ఎటువంటి ఎగ్జామ్ కూడా కండక్ట్ చేయడం లేదు. అండ్ మీకు డైరెక్ట్ Certificates తీసుకొని వెళ్తే ఇంటర్వ్యూ చేసి వెరిఫికేషన్ చేసి జాబ్ ఇస్తారనమాట. సో మీకు దీనికి జీతం ముప్పై ఏడు వేలకు పైనే ఉంటుందండి. ఇది కూడా మనకి మన సొంత రాష్ట్రంలోనే పోస్టింగ్ ఉంటుంది. ఎటువంటి ఫీజు కూడా చెల్లించాల్సిన అవసరం లేదు. కాబట్టి ఈ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా కంప్లీట్గా డైరెక్ట్ వెబ్సైట్కి వెళ్ళి చూద్దాము. సో ఈ వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే D R D O dot G O V dot in ఈ వెబ్సైట్కి వెళ్ళాలండి. అఫీషియల్ పోర్టల్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. పైన అన్నీ కూడా ఆప్షన్స్ కనిపిస్తున్నాయి కదా, కెరీర్స్ అని ఉంది కదా, అక్కడ క్లిక్ చేయాలి. కెరీర్స్ క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా ఏమేమి ఉన్నాయో అన్నీ కూడా కనపడతాయి అన్నమాట. మనకు కావాల్సిన అడ్వర్టైజ్మెంట్ ఏంటంటే walk in interview for junior research fellow and research associate అని ఉంది కదా, సో ఇదనమాట మనకు కావాల్సింది. ఇక్కడ మనకి అడ్వర్టైజ్మెంట్ అండ్ అప్లికేషన్ ఫామ్ అని ఉంది, ఇది క్లిక్ చేయాలి. అప్పుడు నోటిఫికేషన్ ఇలా ఓపెన్ అవుతుందండి. డీటెయిల్డ్ నోటిఫికేషన్ ఈ విధంగా ఉందండి, చూద్దాము క్లియర్గా. ఇది అసలు ఏంటంటే ఫస్ట్ మనకి Defence Research and Development Organisation D R D O Government of India కింద పనిచేస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వ సంస్థ అనమాట. వీళ్ళు మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారు. దేనికి అంటే జూనియర్ రీసెర్చ్ ఫెలో అంటే జేఆర్ఎఫ్ అనమాట, అండ్ రీసెర్చ్ అసోసియేట్ ఆర్ఏ ఈ పొజిషన్స్కి మనకి రిక్రూట్మెంట్కి తీసుకుంటున్నారండి. ఇండియన్ నేషనల్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. దీని డీటెయిల్స్ చూద్దాం కంప్లీట్గా. ఇవన్నీ కూడా ఫెలోషిప్ ప్రోగ్రామ్ అనమాట. ఫస్ట్ది ఏంటంటే జూనియర్ రీసెర్చ్ ఫెలో జేఆర్ఎఫ్ ఉంది కదా, దానికి డిసిప్లిన్స్ ఏంటంటే electronics and communication engineering E C E వాళ్ళు అనమాట తీసుకుంటున్నారు. ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ మీకు ఏముండాలి అంటే first class B E B Tech in electronics and communication engineering, అంటే ఈసీఈలో ఫస్ట్ క్లాస్ అంటే సిక్స్టీ పర్సెంట్ వచ్చిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. And GATE qualified with valid score. ఇప్పుడు ఎవరైతే బీటెక్ రాసిన వాళ్ళందరికీ గేట్ ఉంటుంది కదా, ఆ క్వాలిఫై అవుతారు కదా, ఆ స్కోర్ కార్డ్ అనేది కూడా మీ దగ్గర ఉండాలన్నమాట. లేదు అంటే first class B E or B Tech and first class M E or M Tech, అంటే బీటెక్ కానీ ఎం బీటెక్ చేసి ఎంటెక్ చేస్తారు కదా వాళ్ళు, అది కూడా ఎలక్ట్రానిక్స్ ఈసీఈలో చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. దీనికి నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ రెండు ఉన్నాయండి. Next research associate R A position, దీనికి ఏంటంటే discipline electronics and communication engineering, ఇది కూడా ఈసీఈనే. దీనికి ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ ఏంటంటే P H D in electronics and communication, అంటే ఈసీఈలో పిహెచ్డి చేస్తున్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. లేదంటే ఎంటెక్ చేస్తారు కదా ఈసీఈలో వాళ్ళు త్రీ ఇయర్స్ రీసెర్చ్ చేసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. లేదంటే ఎంటెక్ చేసి డిజైన్ అండ్ డెవలప్మెంట్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఎంటెక్ తర్వాత at least one research paper అనేది మీరు జర్నల్ చేసిన వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. సో దీనికి వన్ పోస్ట్ ఇస్తున్నారు. ఈ విధంగా ఇస్తున్నారండి. Junior fellowship and junior research fellow and research associate అనమాట. వీళ్ళకి రిక్రూట్మెంట్కి తీసుకుంటున్నారు ఫెలోషిప్ ట్రైనింగ్ కోసం. దీనికి మనకి ట్రైనింగ్ పీరియడ్లో మీకు స్టైఫండ్ అనేది, మంత్లీ స్టైఫండ్ అనేది ప్రొవైడ్ చేస్తారు. జూనియర్ రీసెర్చ్ ఫెలోకి వచ్చి thirty seven thousand per month వస్తుంది. అదేవిధంగా రీసెర్చ్ అసోసియేట్కి వచ్చి sixty seven thousand sixty seven thousand per month వస్తుంది అనమాట. ఇవి కాకుండా మీకు రెసిడెన్షియల్ అకామిడేషన్ ఇస్తారు. ఒకవేళ అకామిడేషన్ ఇవ్వకపోతే హౌస్ రెంట్ అలవెన్స్, మీరు రెంట్కున్నప్పుడు హౌస్ రెంట్ ఇస్తారనమాట. మీకు దీనికి ఏజ్ లిమిట్ ఏంటంటే జూనియర్ రీసెర్చ్కి వచ్చేసి మ్యాక్సిమం ట్వంటీ ఎయిట్ ఇయర్స్ ఉండాలండి. Minimum eighteen years, maximum twenty eight years ఉండాలి. మ్యాక్సిమం ట్వంటీ ఎయిట్ ఇయర్స్ అనేది ఉండాలన్నమాట. రీసెర్చ్ అసోసియేట్కి వచ్చి థర్టీ ఫైవ్ ఇయర్స్ ఉండాలి. అదేవిధంగా ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇస్తున్నారు. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ ఎక్స్ట్రా, అంటే మీరు ట్వంటీ ఎయిట్కి ఫైవ్ ఇయర్స్ ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలి. ఓబీసీ వాళ్ళకి ఎక్స్ట్రా త్రీ ఇయర్స్ ఉంటుందన్నమాట. ఈ విధంగా ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. ఇప్పుడు మనకి దీనికి పీరియడ్ ఉంటుంది కదా, ఫెలోషిప్ పీరియడ్ అనేది ఎలా ఉంటుందంటే J R F will be initially awarded for a period of two years. Two ఇయర్స్కి అవార్డ్ చేస్తారు. This may be upgraded as senior research fellow, అంటే జూనియర్ నుండి మనకి సీనియర్కి అప్గ్రేడ్ చేస్తారనమాట. ఫస్ట్ టూ ఇయర్స్ తర్వాత మళ్ళీ ఒక వన్ ఇయర్ సీనియర్ రీసెర్చ్ ఫెలోకి ఎక్స్టెండ్ చేస్తారు. And further senior research fellow may again be extended for a period of one more year based on performance. మన పెర్ఫార్మెన్స్ని బట్టి సీనియర్ రీసెర్చ్లోనే ఇంకో ఇయర్, అంటే టోటల్ మీకు ఫోర్ ఇయర్స్ ఉంటుందన్నమాట. అదేవిధంగా రీసెర్చ్ అసిస్టెంట్ అసోసియేట్, అదేవిధంగా ఆర్ఏ పోస్ట్కి వచ్చి ఫెలోషిప్ అనేది టూ ఇయర్స్ మాత్రమే ఉంటుందండి. దీనివల్ల మీకు అడ్వాంటేజ్ ఏంటంటే ఈ ఫెలోషిప్ చేయడం ద్వారా ఏదైనా కేంద్ర ప్రభుత్వంలో జాబ్ వచ్చినప్పుడు మీకు మీకు ప్రయారిటీ ఇస్తారు అండ్ మనకి చాలా బెనిఫిట్ ఉంటుంది, వర్క్ కూడా నేర్చుకోవచ్చు అనమాట. అప్లికేషన్ ప్రొసీజర్ ఎలా ఉంటుందంటే మనము ఇప్పుడు ఇది డౌన్లోడ్ చేసుకోమంటున్నారు అప్లికేషన్ ఫాము. ఇందులోకి వెళ్ళాలి, W W W dot D R D O dot G O V dot in. ఇప్పుడు మనం ఏదైతే ఓపెన్ చేసామో అదే వెబ్సైట్. ఇదే పేజ్లో మీకు ఈ కంటిన్యూషన్ నోటిఫికేషన్లోనే మీకు అప్లికేషన్ ఫామ్ కూడా ఇస్తున్నారు. అది డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసి మీరు అవన్నీ కూడా ఫిల్ చేసి దాంతో పాటు మీరు ఏం పెట్టాలంటే produce all testimonials, certificates, mark marks memo ఉంటుంది కదా అది, age related proof, educational and communication certificate, అండ్ మీ కమ్యూనిటీ సర్టిఫికేట్ అంటే మీ క్యాస్ట్ సర్టిఫికేట్ పెట్టాలి. మీ సర్టిఫికేట్స్ ఉంటాయి కదా మార్క్స్ లిస్టులు, అవి పెట్టాలి. నెక్స్ట్ ఇవేంటంటే original during verification and submit self attested photo copies of the same అంటున్నారు. అంటే ఇవన్నీ కూడా మీరు మార్క్ లిస్టులు, మీ ఎడ్యుకేషన్, మీ ఏజ్ ప్రూఫ్, మార్క్ లిస్టులు అండ్ కమ్యూనిటీ సర్టిఫికేట్ ఇవన్నీ కూడా మీరు ప్రింట్ తీసుకొని జిరాక్స్ తీసుకొని అన్నీ ఒక సెట్ సెల్ఫ్ అటెస్టెడ్ మీ సైన్ చేసి ఒరిజినల్ అండ్ ఫోటో కాపీ తీసుకొని వెళ్ళాలన్నమాట. అది కూడా ఆధార్ కార్డు తీసుకెళ్ళాలండి, రెండు పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్స్ కూడా తీసుకెళ్ళాలి. ఇవన్నీ కూడా మీరు అప్లికేషన్తో పాటు తీసుకొని మీరు ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వాలన్నమాట. డైరెక్ట్ ఇంటర్వ్యూ, ఎటువంటి ఎగ్జామ్ కూడా లేదు కాబట్టి డైరెక్ట్ ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వాలి. అండ్ మీరు ఎటువంటి ఏదైనా ఎక్స్పీరియన్స్ ఉంటే కనుక మీకు నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ అనేది కావాలన్నమాట. ఆ కంపెనీ నుంచి నో అబ్జెక్షన్ తీసుకోవాలి. సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే మీకు eligible candidates will be allowed to appear walk in interview based on qualifying criteria. మీకు గేట్ కంపల్సరీ కావాలన్నాం కదా, గేట్ స్కోర్ని బట్టి మిమ్మల్ని వాళ్ళు మా మెరిట్ లిస్ట్లో తీసుకుంటారనమాట. ఎగ్జామ్ ఏం లేదు కాబట్టి దీన్ని బేస్ చేసుకొని తీసుకుంటారు. తర్వాత ఇంటర్వ్యూ కండక్ట్ చేసి మీకు జాబ్ పోస్ట్ మీకు పోస్టింగ్ అనేది ఇస్తారనమాట. ఇది మనకి ఇంటర్వ్యూ డేట్ ఎప్పుడంటే థర్టీయత్ మే అండి. May thirtieth two thousand twenty ఫోర్న. Venue ఏంటంటే D L O M I D R D O township, Kanchanbagh, Hyderabad. D R D O office ఉంది కదా కంచన్బాగ్లో, అక్కడికి వెళ్ళాలన్నమాట. Reporting time nine to nine thirty లోపు మీరు వెళ్ళాలి, ఎర్లీగా ఉండాలి, లేట్ అయితే కనుక ఎలో చేయరని చెప్తున్నారు. సో ఈ సర్టిఫికేట్స్ అన్నీ కూడా మీరు ప్రింట్ తీసుకొని అటెండ్ అవ్వాలండి. మీకు ఇందులోనే అప్లికేషన్ ఫామ్ ఇస్తున్నారు, ఇది మీరు ప్రింట్ తీసుకోవాలి. Application form for the award of for award of J R F and R A రెండింటికి కూడా ఒకటే ఉంది కాబట్టి ఇక్కడ పాస్పోర్ట్ సైజ్ ఫోటో పేస్ట్ చేయండి. Name of the candidate, fellowship type ఇక్కడ మెన్షన్ చేయాలి. మీరు ఇక్కడ జేఆర్ఎఫ్ ఆర్ఏనా అనేది టిక్ పెట్టాలి, డిసిప్లిన్ రాయాలి. So Aadhaar card number, father's name, nationality, gender ఇవన్నీ కూడా డీటెయిల్స్ అన్నీ కూడా ఫిల్ చేయండి. పర్మనెంట్ అడ్రస్ ఇవ్వండి, ప్రజెంట్ అడ్రస్ ఇవ్వండి, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఇవ్వండి, డీటెయిల్స్, ఎక్స్పీరియన్స్ ఏమైనా ఉంటే ఇక్కడ అన్నీ కూడా ఫిల్ చేయండి. గేట్ ఎప్పుడు పాస్ అయ్యారు, స్కోర్ ఎంత, ఇవన్నీ కూడా డీటెయిల్స్ ఇవ్వాలన్నమాట. ఇక్కడ signature of the candidate, date, place రాసి ఈ అప్లికేషన్తో పాటు మీకు టెస్టిమోనియల్స్ ఏమేమి ఉన్నాయో మీ mark list, certificates, caste certificate, mark list and Aadhaar card, date of birth proof ఇవన్నీ కూడా మీరు సెల్ఫ్ అటెస్టెడ్ అంటున్నారు కాబట్టి ఒరిజినల్తో పాటు ఒక సెట్ అన్నీ కూడా సైన్ చేసి తీసుకెళ్ళాలన్నమాట.
మీరు ఎటువంటి ఫీజు కూడా చెల్లించాల్సిన అవసరం లేదండి. డైరెక్ట్గా ఇంటర్వ్యూకి వెళ్ళిపోతే సరిపోతుంది. ఛాన్స్ మిస్ చేసుకోకుండా యూటిలైజ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన సొంత రాష్ట్రంలోనే పోస్టింగ్ ఉంటుంది కాబట్టి మీరు ఛాన్స్ మిస్ చేసుకోవద్దు.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank you.